ఏదో తేడాగా ఉంది.
అయ్యో, మీసాలు వచ్చాయి, గొంతు. అబ్బా, వీడెలా ఉన్నాడు? వరుణ్, నిన్నే లేగు.
నే.
నావే.
ఏమైంది రాజా?
మా బాడీస్ మారిపోయాయి.
మా బాడీలు మారిపోయాయేంటి?
మారిస్తే మారిపోవా? నేనే మార్చా. Jamba Lakidi Pamba.
సరిగ్గా కూర్చో.
చిడి అబ్బా.
భగవంతుడా, ఏమిటి పరీక్ష?
ఏం జరిగింది హరిశ్చంద్ర ప్రసాద్?
నిన్నటిదాకా కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసే ఉన్నారు. కానీ ఈరోజు జరిగిన సీన్ చూసిన తర్వాత వాళ్ళు కలిసి ఉంటారన్న నమ్మకమే లేదు.
ఇప్పుడు అర్థమైందా? విడదీసినంత తేలిక కాదు కలపడం.
అర్థమైనా ఏమిటి లాభం దేవుడా? ఇప్పుడు నేను చచ్చి చేశాను కదా, మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
ఇక నువ్వు భూమి మీద పేయింగ్ గెస్ట్ నుండి పర్మనెంట్ మెంబర్ అవుతావు.
అమ్మా, నేనంటే మీ దృష్టిలో వెదవని, దొంగని, లోఫర్ని, దగులుబాజీని. కానీ నా పెళ్ళాం ముఖం చూడాలి కదా, నా పెళ్ళాంని భక్తురాలు కదా.
ఓర్ని litigation lawyer, ladies sentiment work out చేసావు కదరా. సరే పో, నీకో వరం ఇస్తాను, దాన్ని వాడుకో.
అవునా? ఇప్పుడు ఈయనిచ్చే వరంతో పల్లవిని వరుణ్ణి కలిపే బదులు అసలు మాకు యాక్సిడెంటే జరగలేదని చెప్పేసామనుకో, నేను మా ఆవిడ తిరిగి బతికేస్తాం కదా.
<laughs> అది జరగదు.
ఏ
ఈ వరంతో గతాన్ని, వర్తమానాన్ని, అలాగే భవిష్యత్తుని, అంతేకాదు మనుషుల మనసుల్ని కూడా మార్చలేవు. కేవలం ఒకే ఒక పని మాత్రం చేయగలవు.
ఇప్పుడిచ్చిన ఆ ఒక్క వరంతో నేను చేయగల పనేంటో తెలుసుకోవటం ఎలా?
వాళ్లే చెప్పారు నువ్వేం చేయాలో.
అవునా?
తీరిగ్గా కూర్చొని ఆలోచించు.
What to do, what not to do. Jambalakidi Pamba. అమ్మా తల్లి అని బతిలాడా విల్లా, అయ్యా బాబు అని బతిలాడా విల్లా, అందుకే అలా ఇలా మార్చా.
నా అంత కాదులేండి సార్.
నీకేంటి పని ఇక్కడ?
నేను ఇక్కడ సర్వీస్ ప్రొవైడర్ని సార్.
మీరు nice to meet you.
Nice to meet you.
Service provider అంటే
Maid sir.
పని మనిషా?
సార్ మెల్లగా.
పని మనిషి అంటే ఇది మనకి యూజ్ అవుద్ది, దీన్ని బాగా యూజ్ చేసుకోవాలి. వాళ్ళిద్దరి కలయికని మనం తెలుసుకోవాలి.
సార్ ఏం ఆలోచిస్తున్నారు సార్?
స్వరూప్, స్వరూప్ అంటే కమిట్మెంట్, కమిట్మెంట్ అంటే స్వరూప్. ముందుగా మీ సారథి మేడంది విడాకులు కమిట్ అయ్యారు. నెక్స్ట్ కమిట్మెంట్ నీదే. ఎలాగో నువ్వు మంచి ప్లేయర్ కాబట్టి ఈలోపు నెక్స్ట్ పెళ్లి సంబంధం చూసుకో.
సరే.
And by the way, keep in touch.
Sir చి చి ఏ
Casting couch కాదమ్మా, మన విడాకుల గురించి. ఈలోపు ఇక్కడ జరిగేదంతా ఫోన్లో పాస్ చేయి.
Okay sir, okay sir.
Suchi!
వస్తున్నా sir, keep in touch.
Vishal, will do it, will do it, no issue, will do it. Thank you. ఈ వరుణ్ ఎక్కడా? ఏమైపోయాడు? Divya, Divya, where is Varun?
Sir sir sir,
How about algorithm?
యాక్చువల్గా వరుణ్కి ఫుల్ ఫీవర్ సార్, అందుకే రాలేకపోతున్నాడు. తన వర్క్ నేను టేకప్ చేస్తాను సార్.
ఏమైనా కానీ వరుణ్కి ఈ మధ్య ఎనర్జీ లెవెల్స్ బాగా తగ్గిపోయినాయి. But health is important.
Yes sir, sure sir.
అది నువ్వు టేకప్ చేస్తావు కదా? That's fine. A sorry sorry, అలవాటైపోయి. You carry on, you carry on.
హలో పల్లవి.
చెప్పరా.
వరుణ్ ఆఫీస్కి ఎందుకు రాలేదు?
రాలేదా? నేను బొటిక్లో ఉన్నా.
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, ఆఫీస్లో కూడా సరిగ్గా బిహేవ్ చేయట్లేదు.
అసలేమైంది రాజేష్?
ఈ మధ్య వరుణ్ బిహేవ్లో చాలా చేంజ్ వచ్చింది పల్లవి. భయం భయంగా ఉంటున్నాడు. ప్రతి చిన్న విషయానికి అమ్మాయిలా ఏడుస్తున్నాడు. వర్క్ విషయంలో అస్సలు కాన్సన్ట్రేషన్ లేదు వాడికి.
నేను మాట్లాడతాను.
సరే.
Okay bye. ఇది కావాలని ఇదంతా చేస్తుందన్నమాట.
Hi Pallavi darling.
ఏంటి డార్లింగ్, దూరం నుంచి హాయ్ అని చెప్పలేవు? ఓ లవ్వర్ని పట్టుకున్నట్టు పట్టుకుని పిసికేస్తున్నావు. ఎదవ పురుగుల మందు కొట్టుకొచ్చాయి.
Madam,
ఏయ్,
what's wrong with you Pallavi? I'm sorry. Fashion week designs ready అయ్యాయా?
అయ్యాయిగా, చల్ చల్ నడు.
ఇది దీని డిజైన్. డిజైన్ అట్ట డిజైన్. ఫ్యాషన్ వీక్ ఎలా వెళ్తావో చూస్తా.
Shit, what is this?
గాలి బొక్కల డ్రెస్.
గాలి బొక్కల డ్రెస్? What nonsense!
మొన్నేమో వెనకాల బొక్కలు పెడితే వావ్ అన్నావుగా, అవే ముందు పెట్టా.
Pallavi, you're mocking me.
Mocking లేదు, డాకింగ్ లేదు.
Are you mad? Evening కల్లా డ్రెస్సెస్ డిజైన్స్ రెడీ అవ్వలేదో I will sue you and I will not let you participate in the fashion show.
చెయ్యని ఏం చేస్తావు? ఓ పీకావులే పో.
మేడం,
అది వెళ్ళిపోయింది, నువ్వు ట్రై చేస్తావా?
మీరేదో కోపంలో ఉన్నారు, నేను మళ్ళీ వస్తా.
కోపం కాదే, బ్లడ్ బాయిల్ అయిపోతుంది. పల్లవి నువ్వు అయిపోయావే.
ఎంత చక్కగున్నావే లక్ష్మి. హలో, ఆగు, తాగొచ్చావా?
తాగుతూ వచ్చా.
ఆహా. వరుణ్, నువ్వు బొటిక్లో ఏం చేసావు?
నువ్వు నా ఆఫీస్లో ఏం చేసావో నీ బొట్టిక్లో అదే చేశా.
నేను ముందే చెప్పాను నీ వర్క్ డీల్ చేయటం నాకు రాదు అని. నువ్వే బలవంతంగా పంపించావు. ఏం చేయాలో తెలియక ఏం చేయలేదు.
మరి ఇదెందుకు చెప్పలేదు?
ఏది?
బాస్ జాబ్లో నుంచి తీసేస్తానన్న విషయం. అసలు ఆఫీస్కే వెళ్ళలేదు. ఇన్నేళ్లుగా నేను కష్టపడి బిల్డప్ చేసుకున్న నా కెరియర్ని నాశనం చేద్దామనే ఉద్దేశంతోనే కదా.
నువ్వే నా కెరీర్ నాశనం చేద్దామని చూసావు. మోడల్తో అలా నా బిహేవ్ చేసేది తను నా కస్టమరే కాదు, నా స్పాన్సర్ కూడా. ఇప్పుడు తను నా లైఫ్ని స్పాయిల్ చేద్దామని చూస్తుంది తెలుసా?
తొక్కలో బొటిక్ కెరీర్. ఇది పోతే ఇంకోటి, అది పోతే నీ చేత కూరగాయల బండి పెట్టిస్తా.
నా జాబ్ పోతే కనీసం ఫ్రెషర్గా అన్న జాబ్ ఇప్పించగలవా?
ఈడియట్లా బిహేవ్ చేయకు వరుణ్.
ఇడియట్లా బిహేవ్ చేసింది నువ్వు. ఇప్పుడు చేస్తున్న నా జాబ్ పోతే పోని, నీ బొట్టి కానవాళ్ళు లేకుండా చేయకపోతే నా పేరు వరుణే కాదు, బస్తీ మే సవాల్.
దొంగ సచ్చినోడా, అంత దాకా తెగిస్తే నేను ఊరుకుంటా అనుకున్నావా? నేను నీ ఆఫీస్కి వెళ్తా, నీ బాస్తో బ్యాడ్గా బిహేవ్ చేసి నీ ఉద్యోగం పోయేలా చేస్తా. వేరే కంపెనీలో కూడా నిన్ను బ్లాక్ లిస్ట్లో పెట్టి అసలు ఉద్యోగం రాకుండానే చేస్తాను.